అతడొక బిచ్చగాడు. పాపం అనుకొని ఒక లేడీ డాక్టర్ అతనికి రోజు బిచ్చం వేస్తుండేది. కానీ బిచ్చగాడు దెబ్బకు పెళ్లి ప్రపోజల్తో ఆమెకు షాక్ ఇచ్చాడు. ఏకంగా తనని పెళ్లి చేసుకోమని అడగడంతో దెబ్బకు ఆమెకు ఫ్యూజులు ఎగిరిపోయాయి. అసలు అడుక్కునేవాడికి ఇంత ధైర్యం ఎక్కడిదని అనుకుంది. మరి ఆ బిచ్చగాడు తన స్థాయిని మర్చిపోయి ఎందుకు ఆమెని పెళ్లి చేసుకోమని అడిగాడు? అతని పెళ్లి ప్రపోజల్కు ఆ డాక్టర్ రియాక్షన్ ఏంటి? అసలు ఈ కథలో ఉన్న ట్విస్ట్లు ఏంటి? చివరికి ఏం జరిగిందనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఒక నగరంలో సమీరా మొహరా, ఆర్నవ్ మొహరా అనే దంపతులు ఉండేవారు. ఇక సమీరా మొహరా కార్డియాలజిస్ట్ కాగా ఆర్నవ్ మొహరా ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేసేవాడు. అలా ఇద్దరు తన లైఫ్ని చాలా సంతోషంగా గడుపుతున్న సమయంలో ఆర్నవ్ మెహరా చనిపోయాడు. ఇక భర్త మరణాన్ని తట్టుకోలేకపోయింది సమీరా. అలా కొన్ని నెలల పాటు ఇంట్లోనే ఉంటూ తన భర్తను తలుచుకుంటూ ఉండేది. దీంతో రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ డాక్టర్గా తన వృత్తిని కొనసాగిస్తూ తన భర్త జ్ఞాపకాలతో ఉండేది. అయితే ఓసారి తను కారులో హాస్పిటల్కి వెళ్తుండగా దారిలో ఒక గుడి దగ్గర ఒక వ్యక్తి అడుక్కుంటూ ఉండేవాడు. దీంతో అతని పరిస్థితి చూసి సమీరా అతనికి కొంత డబ్బు ఇస్తూ ఉండేది. అయితే అతడిని చూసినప్పుడల్లా తనకు తన భర్త గుర్తుకు వచ్చేది. ఎందుకంటే అతను చూడడానికి తన భర్తలాగా అనిపించేది. అలా అతడికి ప్రతిరోజు డబ్బులిచ్చి హాస్పిటల్కి వెళ్తూ ఉండేది. అయితే ఓ రోజు ఆ బిచ్చగాడు సమీరాతో, మేడం, నాకు మీరు ఎలాంటి డబ్బులు ఇవ్వద్దు, నేను మిమ్మల్ని బాగా చూసుకోగలను, నన్ను పెళ్లి చేసుకోండి అని అనడంతో సమీరా దెబ్బకు షాక్ అయింది. అదేంటి ఇతడు ఇలా అడిగాడని అనుకుని అతను డబ్బులు వద్దన్నా కూడా అతని చేతిలో డబ్బు పెట్టి అక్కడి నుండి హాస్పిటల్కి వెళ్ళిపోతుంది సమీరా. ఇక హాస్పిటల్లో కూడా సమీరా ఆ బిచ్చగాడు అన్న మాటలే తలుచుకుంటూ ఉంటుంది. ఆ మరుసటి రోజు కూడా సమీరా అతడికి డబ్బులు ఇవ్వగా అతడు మాత్రం తీసుకోకుండా, మేడం, నేను మీకోసం ఏదైనా చేయగలను, ఒక్క అవకాశం ఇవ్వండి అనడంతో వెంటనే సమీరా కోపంతో, నేను మీకు కేవలం సహాయం చేస్తున్నాను, అలా అని నువ్వు ఏది మాట్లాడితే అది చూస్తూ ఉండను, నీ స్థాయి మించి నువ్వు మరో మాట మాట్లాడొద్దని గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. ఆ వెంటనే బిచ్చగాడు ఆమెతో, మీరు నన్ను బిచ్చగాడిని అనుకుంటున్నారు కదా, కానీ నేను చెప్పేది వినండి, నేను మీకోసం ఎవరు చేయలేని పని చేస్తానని అనడంతో అతడి మాటలకు సమీర కాస్త ఆలోచనలో పడుతుంది. సరే, నువ్వేం చెప్పాలనుకుంటున్నావో అది చెప్పు అని అంటుంది. అప్పుడు ఆ బిచ్చగాడు, మేడం, ఈ సిటీకి దూరంలో ఒక పాడుబడ్డ గోదాంలో చాలా పెద్ద డ్రగ్ రాకెట్ నడుస్తుంది, కొంతమంది అక్కడ డ్రగ్ తీసుకెళ్తున్నట్లు నేను చూశాను అనడంతో మొదట సమీర అతడి మాటలు నమ్మకపోగా ఆ తర్వాత ఎందుకు అనుమానంతో అది నిజమా కాదా అని తెలుసుకోవాలని అనుకుంటుంది. దీంతో సమీరా తన స్కూల్ ఫ్రెండ్ అయిన ఆ ఏరియా ఇన్స్పెక్టర్ విక్రమ్కు ఈ విషయం చెప్పడంతో అతడు అక్కడికి వెళ్ళగా అక్కడ నిజంగానే డ్రగ్స్ రాకెట్ నడుస్తుందని వెంటనే వారిని అదుపులోకి తీసుకొని వాటిని సీజ్ చేసినట్లు మళ్ళీ సమీరాకు ఫోన్ చేసి చెప్తారు. ఇక సమీరాకు నిజంగానే ఆశ్చర్యం అనిపిస్తుంది. అసలు అంత కరెక్ట్గా బిచ్చగాడు ఈ విషయాన్ని ఎలా చెప్పగలిగాడని అనుకుంటుంది.
మరుసటి రోజు బిచ్చగాడు దగ్గరికి వెళ్ళి అసలు ఈ విషయం ఎలా చెప్పగలిగావు, ఇంతకు నువ్వెవరు అని ప్రశ్నల మీద ప్రశ్నలు వేయడంతో అప్పుడు అతడు, మేడం నేనేంటో నాకు తెలుసు, ఇక్కడ ఏమేమి జరుగుతున్నాయో కూడా నాకు తెలుసని అంటాడు. అలా అక్కడ జరుగుతున్న చిన్న చిన్న నేరాల గురించి అతడు సమీరాకు చెప్పడం, సమీరా వెంటనే ఇన్స్పెక్టర్ విక్రమ్కు చెప్పడంతో అవన్నీ నిజమయ్యాయి. దీంతో సమీరా ఈ వ్యక్తి బిచ్చగాడు కాదని, ఇతడు ఏదో సాధించాలని అనుకుంటున్నాడని అనుకుంటుంది. అలాగే అతడు కొన్ని విషయాలు గుర్తుకు చేయడంతో అవి తనకు తన భర్తకు మాత్రమే తెలుసు కదా, అసలు ఇతడికి ఎలా తెలుసు అన్నట్లుగా అనుమానం పడుతుంది. కొన్ని రోజుల తర్వాత సమీరా ఒకరోజు హాస్పిటల్ నుండి ఆలస్యంగా వస్తున్న సమయంలో దారిలో తన కారు ఆగిపోతుంది. అప్పుడే ఆ బిచ్చగాడు కూడా అక్కడికి వచ్చి, మేడం ఈ సమయం వరకు ఒంటరిగా ప్రయాణం చేయకూడదు అని సలహాలు ఇస్తాడు. దాంతో అతని మాటలు అన్నీ చూస్తుంటే తన పట్ల చాలా కేరింగ్ తీసుకుంటున్నాడని, అసలు ఇతని ఎవరో కనుక్కోవాలని ఆ రోజు ఆ బిచ్చగాడిని కూడా తన ఇంటికి రమ్మని ఆహ్వానిస్తుంది. మొదట బిచ్చగాడు ఒప్పుకోకపోగా ఆ తర్వాత ఆమె పదే పదే బ్రతిమిలాడడంతో సరే అని ఆమె ఇంటికి వెళ్తాడు. అలా ఆ బిచ్చగాడు తన పేరు శ్యామ్ అని చెప్పగా సమీరా అతడిని శ్యామ్ అని పిలుస్తూ ఉంటుంది. తర్వాత సమీరా అతడికి భోజనం పెట్టి అక్కడే అతడికి ఒక గది ఇస్తుంది. ఇక సమీరా తన స్నేహితుడైన రవి అనే ఫోరెన్సిక్ నిపుణుడికి శ్యామ్ ప్రవర్తన గురించి చెప్పి అతని డిఎన్ఏ టెస్ట్ చేయమని కొన్ని ఆధారాలు సేకరించి మరుసటి రోజు ఇస్తుంది. అయితే డ్రగ్స్ దొరికిన గోదాంలో ఫైర్ యాక్సిడెంట్ అయిందని, ఇక అక్కడ ఆర్నవ్ మెహ్రా ఫోటోతో పాటు కొన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయని సమీరాకు తన ఇన్స్పెక్టర్ విక్రమ్ చెప్పడంతో సమీరా షాక్ అవుతుంది. తన భర్త చనిపోయి రెండేళ్ళవగా ఇప్పుడు ఆ ఫోటో ఎక్కడదని ఆశ్చర్యపోతుంది సమీరా. ఇక ఈ విషయం గురించి ఆ శ్యామ్కు ఏమైనా తెలుస్తుందేమో అని అతనిని అడగాలని అనుకుంటుంది. కానీ శ్యామ్ ఇంట్లో లేకపోయేసరికి బయట మొత్తం వెతుకుతుంది. ఆ తర్వాత హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ సాయంత్రం ఇంటికి రాగా అప్పుడు తన ఇంటి బయట శ్యామ్ ఉండడంతో వెంటనే సమీరా ఎక్కడికి వెళ్ళావు శ్యామ్ అని అడగడంతో కొంత పని మీద బయటకు వెళ్ళి వచ్చానని అంటాడు. ఇక వెంటనే నీకు రాఘవ్ మెహ్రా తెలుసా అని అతడిని అడగడంతో దాంతో శ్యామ్ కాస్త కోపంగా కనిపిస్తూ, ఎందుకు తెలియదు, అతడు ఈ నగరంలో చాలా పెద్ద వ్యక్తి కదా అని అంటాడు. దీంతో సమీరాకు శ్యామ్ మీద ఒక రకమైన అనుమానం వస్తుంది. వెంటనే విక్రమ్కు శ్యామ్ గురించి చెప్పి అతని మీద దృష్టి పెట్టమని చెప్పడంతో ఇక అప్పటి నుంచి విక్రమ్ శ్యామ్ను బాగా గమనించడం మొదలుపెట్టాడు. అలా శ్యామ్ ప్రతిరోజు రాత్రి ఆ గోదాంలోకి వెళ్తున్నాడని, అక్కడ ఆయన ఎవరెవరినో కలుస్తూ ఉన్నాడని విక్రమ్ సమీరాకు చెబుతాడు. దీంతో సమీరాకు అసలు ఏం అర్థం కాదు. నిజంగా తన భర్త బ్రతికే ఉన్నాడా లేదా ఇంకేదైనా రహస్యం దాచిపెట్టారా అని అనుమానం పడుతుంది. అయితే అప్పుడే శ్యామ్ సమీరాకు ఒక విషయం చెబుతాడు. రాఘవ మెహ్రాకు సంబంధించిన ఆ గోదాంలో ఒక రహస్య బేస్మెంట్లో అతడు తన అక్రమ సాక్ష్యాలకు సంబంధించిన అన్నింటినీ ఉంచాడని చెప్పడంతో వెంటనే సమీరా ఈ విషయాన్ని ఇన్స్పెక్టర్ విక్రమ్కు చెబుతుంది.
వెంటనే విక్రమ్ తన టీంతో కలిసి ఆ గోదాంకి వెళ్ళి చూడగా అక్కడ వారికి చాలా ఆధారాలు దొరుకుతాయి. అలా డ్రగ్స్ స్మగ్లింగ్, మనీ లాండరింగ్తో పాటు కొన్ని సీక్రెట్ డాక్యుమెంట్స్ కూడా బయటపడతాయి. కానీ ఆ సమయంలో అక్కడ ఎవ్వరు లేకపోవడంతో విక్రమ్ వాటిని మాత్రమే సేకరిస్తాడు. అయితే శ్యామ్కి ఇవన్నీ ఎలా తెలుసు అని సమీరా అనుమానం పడుతూనే ఉంటుంది. అంతేకాకుండా అతడు తన భర్త ఆర్నవ్ మెహ్రా లాగా ఉన్నాడని, అతడిలాగే మాట్లాడుతున్నాడని ఆలోచనలో పడుతుంది. అయితే అసలు విషయం ఏంటంటే సమీరా భర్త ఆర్నవ్కు రాఘవ చేస్తున్న డ్రగ్స్ దందా గురించి తెలియడంతో రాఘవ మనుషులు అతడిని చంపాలని అనుకున్నారు. అలా ఒకరోజు రాత్రి ఆర్నవ్ను మీటింగ్ కోసం పిలిపించి మత్తుమందిచ్చి అతడిని చంపేశారు. కానీ ఆర్నవ్ అదృష్టం కొద్దీ బ్రతికి బయటపడ్డాడు. దీంతో ఎలాగైనా రాఘవ కుట్ర బయట పెట్టాలని తన ఒక బిచ్చగాడి వేషం వేసి రాఘవ కదలికలను గమనించడం మొదలుపెట్టాడు. అయితే ఈ విషయం తన భార్య సమీరాకు తెలిస్తే రాఘవ మనుషులు సమీరాని కూడా చంపేస్తారేమో అని అందుకు ఆమెకు అనుమానం రాకుండా బిచ్చగాడిలా తిరుగుతున్నాడు. ఇక మరోవైపు సమీరాకు మాత్రం శ్యామ్ మీద బాగా అనుమానం ఉంది. అతను తన భర్తలాగే ప్రవర్తిస్తున్నాడని, బహుశా అతడు తన భర్తనా అని అనుమానం పడుతుంది. అలా ఇన్స్పెక్టర్ విక్రమ్ మరుసటి రోజు సమీరా ఇంటికి వచ్చి, ఈరోజు మనం శ్యామ్ను ఫాలో అవుతున్నాం, అసలు నిజమేంటో ఇవాళ తెలిసిపోతుందని అంటాడు. అలా ఇద్దరు కలిసి శ్యామ్ని ఫాలో అవుతారు. ఇక శ్యామ్ గోదాంలోకి వెళ్ళి ఒక దగ్గర కూర్చొని ఏవో పేపర్లు చూస్తూ ఉంటాడు. కొన్ని పేపర్స్ కాల్ చేసి ఒక పెన్ డ్రైవ్ జేబులో పెట్టుకుంటాడు. ఇక ఇదంతా గమనించిన విక్రమ్, సమీరా వెంటనే అక్కడి నుండి ఇంటికి వెళ్ళిపోతారు. తర్వాత శ్యామ్ ఇంటికి రాగానే సమీరా అతడికి తెలియకుండా అతడి దగ్గర ఉన్న పెన్ డ్రైవ్ తీసుకొని తన గదిలోకి వెళ్ళి తన ల్యాప్టాప్లో పెట్టి చూడగా కొన్ని వీడియోస్ బయటపడతాయి. అందులో రాఘవ దగ్గరికి ఒక వ్యక్తి వచ్చి ఆర్నవ్ గురించి చెప్తాడు. మనం చేసే డ్రగ్స్, మనీ లాండరింగ్ గురించి ఆర్నవ్కు తెలిసిపోయింది. అతడి కుట్ర గురించి బయట పెట్టాలని చూస్తున్నాడు. కాబట్టి అతనిని చంపేయాలని అన్నట్లుగా ఆ వీడియోలో ఉంటుంది. ఇక మరో వీడియోలో రాఘవ ఆర్నవ్కి వార్నింగ్ ఇస్తున్నట్లు ఉంటుంది. దీంతో ఇదంతా చూసిన సమీరా షాక్ అవుతుంది. అసలు ఈ వీడియోల గురించి శ్యామ్కు ఎందుకని అనుమానం పడి చివరికి ఈ శ్యామ్ తన భర్తనే అని గట్టిగా నమ్ముతుంది. ఇక మరుసటి రోజు శ్యామ్ ఇంట్లో కనిపించకపోయేసరికి వెంటనే అనుమానంతో విక్రమ్కి ఫోన్ చేసి శ్యామ్ కనిపించడం లేదని చెబుతుంది. ఇక విక్రమ్కి శ్యామ్ గోదాంలో ఉన్నాడేమో, ఇంతకక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలని తన టీంతో కలిసి వెళ్తాడు. అలా లోపలికి వెళ్ళగానే రాఘవ మనుషులు శ్యామ్ను ఒక చోట బంధించినట్లు కనిపించడంతో వెంటనే పోలీసులు అలర్ట్ అయి అక్కడున్న వారందరితో పాటు రాఘవను అరెస్ట్ చేసి శ్యామ్ను కాపాడతారు. అదే సమయంలో సమీరాకు తన ఫ్రెండ్ రవి ఫోన్ చేసి శ్యామ్ డిఎన్ఏ రిపోర్ట్ ఆర్నవ్కు సరిపోయాయని చెప్పడంతో వెంటనే సమీరా సంతోషపడుతూ ఈ విషయం విక్రమ్కి చెబుతుంది. ఇక విక్రమ్ కూడా సంతోషపడుతూ అర్నవ్ను అక్కడి నుండి సమీరా దగ్గరికి తీసుకెళ్తాడు. ఇక ఆర్నవ్ తన ఇలా మారడానికి కారణం మొత్తం చెప్పి ఆ తర్వాత ఇద్దరు మళ్ళీ కొత్త జీవితాన్ని స్టార్ట్ చేస్తారు. చూసారు కదా ఫ్రెండ్స్, మరి ఈ కథ ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలపండి.